Hi students, welcome back to my channel. మరి be btech అయితే ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి కానీ, మరి ఫైనల్ ఇయర్ ఎవరైతే పర్స్యూ చేస్తున్న వాళ్ళకి కానీ మరి యొక్క గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి ఎన్టీపీసీ వాళ్ళైతే, మరి N T P C is core company మనకు తెలుసు, నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్. అన్ని స్టేట్స్కి మరి ఎలక్ట్రిసిటీ పవర్ జనరేట్ చేసి మరి గ్రీన్ ఎనర్జీ అదేవిధంగా థర్మల్ ఎనర్జీని కూడా సప్లై చేస్తుంది. దీనిలో జాబ్ ఆపర్చునిటీస్ అయితే వచ్చినాయి. be btech ఎవరైతే చేసి ఉంటారో మరి gate twenty twenty five రాస్తారో వాళ్ళకి జాబ్స్ అయితే రావటం జరిగింది. డైరెక్ట్ మరి డైరెక్ట్ మరి వాళ్ళకి శాలరీ కూడా మరి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వాళ్ళ నోటిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మనకి N T P C limited N T P C recruitment of engineering executive training twenty twenty five through GATE twenty twenty five. N T P C Limited is India's largest integrated energy company with installed capacity of seventy six megawatt power ఉంది. ఇది ఎన్టీపీసీ ఇది మనకి ఇది to fu to fuel its ambitious growth plan, N T P C is looking for prosperous and energetic and dedicated young graduate engineers. అంటే కొత్తగా ఇంజనీర్స్, కొత్తగా అయిపోయిన వాళ్ళని, btech అయిపోయిన వాళ్ళని, కుర్రవాళ్ళని, మరి be btech ఎవరైతే చదివి ఉంటారో మరి with brilliant academic record and in the following engineering disciplines as engineering executive trainees through to GATE twenty twenty five. GATE twenty twenty five ద్వారా ఎవరైతే స్కోర్ వస్తుందో ఎన్టీపీసీలో మరి మంచి జాబ్ రావడం జరిగింది. మరి ఉన్న పిఎస్సీలు అన్నిటికంటే నంబర్ వన్ మరి మహారత్న మహారత్న పి నవరత్న, ఇది మహారత్న పిఎస్సిగా ఉంటుంది. శాలరీస్ కూడా బాగుంటాయి. ఇవి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ కంటే కూడా శాలరీస్, అలవెన్సెస్ కూడా ఇక్కడ బాగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి వీళ్ళు మరి ఇస్తున్న మెయిన్ ఏంటంటే, మెయిన్ బ్రాంచెస్ ఏంటంటే ఎలక్ట్రికల్, మరి ఎలక్ట్రికల్ బ్రాంచెస్, మెకానికల్ అంటే కోర్ బ్రాంచెస్, మరి ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్, ఇన్స్ట్రుమెంటేషన్, సివిల్, మరి మైనింగ్, మైనింగ్ వాళ్ళు కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. Computer science and information technology, C S C. All interested candidates, eligible candidates should appear the graduate aptitude test in engineering. మనకి ఫిబ్రవరిలో జరిగే gate twenty twenty five appear అవ్వండి. One of the above engineering, మరి దీనిలో ఏదైనా డిసిప్లిన్లో మీరు చదివి ఉండాలి, మీరు ఎగ్జామినేషన్ మళ్ళీ స్కోర్ రావాలి. మరి అదేవిధంగా candidates will be short listed for further selection process based on GATE twenty twenty-five performance and organizational requirement. GATE marks of previous years or any other examination shall not be um, accepted for twenty twenty five. అంటే gate twenty twenty five అయితే రాసిన వాళ్ళకైతే ఇక్కడ మరి వీళ్ళు అవకాశం ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా GATE twenty twenty five I I T Roorkee వాళ్ళు కండక్ట్ చేయటం జరుగుతుంది. N T P C will publish another detailed advertisement to invite application from candidates. అంటే వీళ్ళు మరి నాకు తెలిసి ఫిబ్రవరిలో gate ఉంటుంది. ఫిబ్రవరి తర్వాత కానీ వీళ్ళ ఒక డీటెయిల్డ్ నోటిఫికేషన్, అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి ఏ బ్రాంచ్కి ఎన్ని, అంటే సపోజ్ ఎలక్ట్రికల్కి ఎన్ని, మెకానికల్కి ఎన్ని జాబ్స్ ఉన్నాయి, మరి ఎలక్ట్రానిక్స్కి ఎన్ని, ఇన్స్ట్రుమెంటేషన్కి ఎన్ని, సివిల్కి ఎన్ని, మైనింగ్కి ఎన్ని, కంప్యూటర్ సైన్స్కి ఎన్ని, ఇవన్నీ రావటం జరుగుతుంది. మరి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. The exact date period of online application will be intimated on N T P C వెబ్సైట్లో ఇస్తారు. మరి N T P C due to the course candidates are required to visit website రెగ్యులర్లీగా మరి వెబ్సైట్ వెబ్సైట్ని విజిట్ చేయండి. మరి ఫిబ్రవరి తర్వాత మరి మార్చి కానీ ఏప్రిల్లో కానీ వీళ్ళకి అనేకమైన మరి ఆ యొక్క నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాలుగు వందల పోస్టులు ఉన్నాయా, ఐదు వందల పోస్టులు ఉన్నాయా అనేది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మరి రేపు డేట్ అయితే the gate examination date apply చేసుకుంటే డేట్ అయితే అక్టోబర్ థర్డ్కి అయితే ఎక్స్టెండ్ చేసినట్టు మరి వార్తలు వస్తున్నాయి. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మరి మిస్ అయ్యారో, gate ఎగ్జామినేషన్ అప్లై చేసుకోలేదో వాళ్ళకి మరోసారి మరి డెడ్ లైన్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, ఎన్టీపీసీలో జాబ్ పొందండి. Thank you. Please subscribe my channel. Thank you very much.